బ్యాంకులు, ఫైనాన్షియల్ సంస్థలు చేసే మార్పుల గురించి ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి. వచ్చే నెల నుంచి క్రెడిట్ కార్డ్, పేటీఎం వ్యాలెట్కి సంబంధించిన కొన్ని రూల్స్ చేంజ్ కానున్నాయి. దీంతో పాటు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయడానికి డెడ్లైన్ కూడా సమీపిస్తుంది. మరి జూలై నెలలో జరగబోయే ఈ 6 ప్రధాన ఆర్థిక మార్పులేవో తెలుసుకుందాం. SBI credit card return rules. Credit card రూల్స్కి సంబంధించి జూలై నెల నుంచి ఎస్బీఐ కొన్ని ముఖ్యమైన మార్పులు చేయనుంది. ప్రభుత్వ సంబంధిత కార్యకలాపాలకు చేసే ట్రాన్సాక్షన్లపై యూజర్లు ఇక నుంచి రివార్డ్ పాయింట్లు పొందలేరు. ఇప్పటి వరకు వివిధ కార్డులపై ఆఫర్ చేసిన రివార్డ్ పాయింట్లను ఎస్బీఐ రద్దు చేసింది. కొన్నింటికి జూలై 1 నుంచే ఈ రూల్ అమలు కాగా, మరికొన్ని క్రెడిట్ కార్డులకు జూలై 15 నుంచి రివార్డ్ పాయింట్లు వర్తించవు. ఇన్యాక్టివ్గా ఉన్న పేటీఎం వ్యాలెట్లను క్లోజ్ చేయనున్నట్లు పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ వెల్లడించింది. ఏడాది కాలంగా నిల్ బ్యాలెన్స్ ఉంటూ ఎలాంటి ట్రాన్సాక్షన్లు జరపని వ్యాలెట్లు జూలై 20 తర్వాత పనిచేయవు. ఇలాంటి యూజర్లకు తెలియజేశాకే క్లోజ్ అవుతాయి. జూలై 20లోగా ఈ వ్యాలెట్లను యాక్టివ్ చేసుకుంటే ఇది వర్తించబోదని పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ వెల్లడించింది. యూజర్లకు ఇచ్చిన 30 రోజుల నోటీస్ పీరియడ్ పూర్తయ్యాకే వ్యాలెట్ క్లోజ్ అవుతాయని పేటీఎం వెబ్సైట్లో పేర్కొంది. PNB RuPay platinum debit card. RuPay platinum debit కార్డులపై అందించే ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ ప్రోగ్రాంలో కొన్ని మార్పులు చేసినట్లు పిఎన్బి బ్యాంక్ వెల్లడించింది. దేశీయ ఎయిర్పోర్ట్లలో ప్రతి 3 నెలలకు ఒకసారి మాత్రమే లాంజ్ యాక్సెస్ ఫెసిలిటీ వర్తిస్తుంది. ఏడాదికి 2 సార్లు అంతర్జాతీయ ఎయిర్పోర్టులో లాంజ్ యాక్సెస్ వాడుకోవచ్చు. జూలై 1 నుంచి ఈ రూల్ అమల్లోకి వస్తాయి. ఐసిఐసిఐ బ్యాంక్ క్రెడిట్ ఛార్జీలు. వివిధ క్రెడిట్ కార్డ్ సర్వీసులపై ఐసిఐసిఐ బ్యాంక్ క్రెడిట్ కొన్ని మార్పులు చేసింది. జూలై 1 నుంచి ఇవి అమల్లోకి రానున్నాయి. Emerald private metal credit card మినహా మిగతా కార్డులపై కార్డ్ రీప్లేస్మెంట్ ఫీజును 100 నుంచి 200కు పెంచింది. వీటితో పాటు cash pickup fee, charge slip request, duplicate statement request వంటి సర్వీసులపై విధించే ఛార్జ్లను నిలిపివేయనుంది. ఐటీఆర్ డెడ్లైన్ 23-24 ఆర్థిక ఏడాదికి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసుకోవడానికి జూలై 31 తుది గడువు. ట్యాక్స్ పేయర్స్ ఆలోగా సబ్మిట్ చేయాలి. సిటీ బ్యాంక్ Credit Cards మైగ్రేషన్కి సంబంధించి సిటీ బ్యాంక్ క్రెడిట్ కార్డ్ కస్టమర్లకు యాక్సిస్ బ్యాంక్ నోటిఫై చేసింది. జూలై 15లోగా ఈ ప్రాసెస్ పూర్తి చేసుకోవాలని తెలిపింది.